శ్రీ లక్ష్మీనారాయణాభ్యాం నమః. ఉమామహేశ్వరాభ్యాం నమః. వాణీహిరణ్యగర్భాభ్యాం నమః. సతీపురందరాభ్యాం నమః. అరుంధతీ వశిష్ఠాభ్యో మహాజనేభ్యో బ్రాహ్మణేభ్యో నమః. అయం ముహూర్తః. అక్షంతలు వాసన చేసి కళ్ళగట్టుకుని ఆవిడ ఎడం చేతి ముందుగా పెట్టండి. ప్రాణారాయమ్యావృత్తి సంతపదపశాచాః ఏతే భూమిభార్గాః ఏతేషామి విరోధేన బ్రహ్మ కర్మ సమారభేణ ప్రాణాయం చేసుకోండి అయ్యా. అంబూల్యాగ్రేణ విజాగ్రం సంపీడ్య పాపనాశనం ప్రాణాయామ సంప్రోక్తం దశవిపరికల్ విధం వదిలేసి మమ అనుకోండి అయ్యా. యజమాన శుభాతో దక్ష ద్వార పరమధ్య ప్రదేశే అంతర్వేది పుణ్యక్షేత్రే శాలిగ్రామే వేమండే సమస్త దేవత బ్రాహ్మణ హరి హర గురుజన్నారవింద సన్నిధో అస్మిన్ వర్తమాన వ్యావహారిక నామమానేన ప్రభవాది షష్ఠీ సంవత్సరాల మధ్యే శ్రీ విశ్వావసో నామ సంవత్సరే దక్షిణాయనే గ్రీష్మఋతౌ ఆషాఢమాసే కృష్ణపక్షే దశమ్యాం తత్కాల ఏకాదశ్యాం తిథౌ వాసరః వాసరస్తు భానువాసరే కృత్తికా నక్షత్రే శుభయోగే శుభకర్ణే ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శుభదో శ్రీమాన్ గోత్రః పరమశివగోత్రోద్భవాయ వల్లీ దేవసేనా సహిత సుబ్రహ్మణ్యేశ్వర స్వామినః అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థమస్య యజమానస్య గోత్రోద్భవస్య. ఆయుష్యాభివృద్ధ్యర్థం అందరూ కూడా వారి గోత్రము పేరు చెప్పుకోండి అయ్యా. సహ కుటుంబాన క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మార్థ కామ్యమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం మమ ఇష్టకామ్యార్థ మనోవాంఛ ఫల సిద్ధ్యర్థం యథాశక్తి వర్షే వర్షే ఆచరిత ఆషాఢమాస ప్రయుక్త కృత్తిక నక్షత్ర మహాపర్వణి ప్రాప్తి సిద్ధ్యర్థం సాగ్రవర్ష శతపర్యంతం అన్యోన్య దాంపత్య సుఖజీవన ద్వారా మమ జన్మ నక్షత్ర వశాతు నామ నక్షత్ర వశాతు జన్మరాసౌ వశాతు నామరాసౌ వశాతు జన్మలగ్న వశాతు నామలగ్న వశాతు త్రివిధ వేదవశాతు నిత్య దుష్ట అరిష్ట స్థానస్థిత స్థైః స్థైః క్రియమాణ కరిష్యమాణ ఆగామి స సిద్ధ ఫల సిద్ధి ద్వారా ఉన్నత పరీక్ష వేళాయాం ప్రథమ శ్రేణి ఉత్తీర్ణత శుద్ధి ద్వారా క్షిప్రమేవ ప్రాప్తి సిద్ధ్యర్థం వివాహ విషయేషు సమస్త ప్రతిబంధక వాత పిత్త కపోద్భవ శ్లేష్మ నానాకారిషు సమ శాంతి కళ్యాణ మహోత్సవ సమయేన యథాశక్తి తదాదౌ శుద్ధ్యర్థం వృద్ధ్యర్థం శాంత్యర్థం అభ్యుదయ అర్థం చ స్వస్తి పుణ్యాహ వాచన సమయేన సర్వ రక్షణార్థం రక్షాబంధన పూర్వక శ్రీ మహాగణాధిపతి పూజా కరిష్యే. అక్షంతల వారి చేతిలో వేసేయండి. చేతిలో 3 సార్లు నీళ్ళు పోయండి అమ్మా, అలా వదిలిపెట్టేసేయండి.
మహోత్సవాన్ని ఆషాఢ మాసంలో వచ్చేటువంటి కృత్తికా నక్షత్రం నాడు స్వామివారికి ఎంతో ప్రీతికరమైన రోజు అండి. అంటే ఆ కృత్తికా నక్షత్రం రోజునే ఆ స్వామివారి ఆషాఢ మాసంలో ఆడి కృత్తిక నాడు ఉద్భవించారట. అదేవిధంగా అంటే ఒకనొక సమయంలో దేవతలందరూ కూడా తారకాసురుడే రాక్షసుడు ఈ దేవతల్ని ఋషుల్ని అందరినీ కూడా చాలా ఇబ్బంది పెట్టి యజ్ఞయాగాది కార్యక్రమాలు జరగకుండా నానా ఇబ్బందులు పెడుతుంటే ఆ తారకాసురుడు వధించేవారు ఎలాగా అని చెప్పేసి ఈ యొక్క దేవతలు కూడా పార్వతీ పరమేశ్వరుడు ఎదుర్కొంటే షణ్ముఖుడు అంటే ఆరు ముఖాలతో నుండి కృత్తిక నక్షత్రంలో ఉన్న ఆషాఢ కృత్తిక నాడు ఈ షణ్ముఖుడు ఉద్భవించాట. ఈ షణ్ముఖుడు ఉద్భవించి ఆ తారకాసురుడిని బాధించి ఈ దేవతలందరూ కూడా బాధ లేకుండా చేశాడు కాబట్టి ఆయన్ని షణ్ముఖుడు అంటారు. అదేవిధంగా కృత్తికా నక్షత్రం నాడు ఉద్భవించాడు కాబట్టి కార్తికేయుడు అని కూడా పిలుస్తారు. కాబట్టి ఈ రోజున ఆ యొక్క సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు కృత్తికా నక్షత్రం రోజున ఉద్భవించిన సమయం కాబట్టి ఈ యొక్క రోజు విశేషంగా స్వామివారి కళ్యాణ కార్యక్రమాన్ని మనం సాయంత్రం నిర్వహించుకుంటున్నాం. అందులో భాగంగా ఆదో పూజ్యోగణాధిప అని చెప్పేసి ఏ కార్యక్రమాన్ని నిర్వహించినా ఏ పని తలపెట్టినా సరే ముందుగా ఎటువంటి విఘ్నాలు లేకుండా ఆ కార్యక్రమాన్ని ముందుకు సాగాలి అని చెప్పేసి పశు విఘ్నేశ్వరుడు చేసుకుని ఆ స్వామివారి యొక్క పూజారి గారికి షోడశోపచార పూజ చేసి ఆ పశు విఘ్నేశ్వరుడుగా స్వామి అనుగ్రహాన్ని తీసుకుని ఆ అక్షంతల ప్రసాదం కింద శిరస్సు వేసుకుని విఘ్నేశ్వర పూజ పూర్తి చేసుకున్నాం. తర్వాత 3 కలశలు పెట్టి పుణ్యాహవాచన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఒకటి బ్రహ్మ కలశ, 2 విష్ణు కలశ, 3 రుద్ర కలశ. 3 కలశలు ఆవాహన చేసి అన్ని నదుల్ని కూడా ఆ మంత్రాల ద్వారా ఆ కలశ ఆవాహన చేసుకుని మనం చేసేటువంటి స్థలాన్ని మనము మన దగ్గర సామాగ్రి అంతా కూడా ఆ మంత్రాల ద్వారా ఆ కలశల ద్వారా శుద్ధి చేసుకుని ఈ యొక్క దేవాదేవుడైనటువంటి సుబ్రహ్మణ్యేశ్వర యొక్క స్వామి యొక్క కళ్యాణాన్ని ప్రారంభించాము. ఆ రకంగా మూడు కలశలు పెట్టి పుణ్యాహవాచన కార్యక్రమాన్ని ఆ దంపతుల చేత చేయించడం జరిగింది. తర్వాత రక్షాబంధన కార్యక్రమం అంటే ఎటువంటి ఆటంకాలు కూడా ఎటువంటి బాధలు కూడా ఈ కళ్యాణం చేస్తున్నంతసేపు కూడా ఆటంకాలు మన దగ్గరగా దరిచేరకుండా ఉండాలి అని చెప్పేసి ఆ యొక్క రక్షాబంధన కంకణాన్ని నారాయణ స్వరూపంలో పూజించి ఆ దంపతులు కట్టి ఆ వల్లి దేవసేన అమ్మవారికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి కూడా రక్షాబంధన కార్యక్రమాన్ని చేసి తర్వాత ఈ యొక్క కళ్యాణం ప్రారంభించాం. ముందుగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి యజ్ఞోపవేద ధారణ చేసి పూజించి ఆ యజ్ఞోపవేదాన్ని సమర్పించి స్వామి కళ్యాణం చేశాం. ముందుగా ఈ యొక్క కళ్యాణం చేసే ముందుగా మనమైనా సరే దేవతలైనా సరే ఎవరైనా సరే వివాహం చేసే ముందు అటు 7 తరాలు ఇటు 7 తరాలు చూసి వివాహం చేయాలని చెప్పేసి పెద్దలు చెప్పారు. కాబట్టి ఆ రకంగానే ఆ దేవదేవుడైన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క కళ్యాణాన్ని వల్లి దేవసేన అమ్మవార్లకు ఇచ్చి కళ్యాణం చేసే ముందుగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క వంశం గురించి, వల్లి దేవసేన అమ్మవారి యొక్క వంశం గురించి తెలుసుకుని తరువాత ఈ కళ్యాణాన్ని చేయాలి. దీన్ని దేవతా ప్రవర అంటారు. కాబట్టి ముందుగా స్వామివారి యొక్క గోత్రం ఏమిటి, వారి ముత్తాత గారు, తాతగారు, నాన్నగారు ఎవరు, అమ్మవారి యొక్క గోత్రాలు ఏమిటి, అవన్నీ కూడా తెలుసుకుందాం. ఓం చతుస్సాగర వర్గంతో గోబ్రాహ్మణేభ్య శుభం భవతు. ఓం చతుర్నిరంజన నిరామయ నిరాఖ్యాన పంచాదశ ప్రవరాల పరమశివగోత్రస్య పవశివ పరశివ శర్మణో నత్రే చతుస్సాగర గోబ్రాహ్మణేభ్య సుభూతో నిర్గుణ నిరంజన నిర్వికల్ప నిరామయ నిరాఖ్యాన పంచాదశ ప్రవరాల పరమశివగోత్రస్య సదా.